ఎలా తిరగరాసినాయో మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి దగ్గరే ఈరోజు మరి సభ అధ్యక్షులైన మన తిరుపతి అన్న గారికి ఒక డాక్టర్ వృత్తిలో ఉండి, మరి ఇంతకుముందు కూడా డాక్టర్లు ఎంతోమంది మన ఉద్యమాలలో ఉన్నారు. మరి రామనాథం లాంటి వాళ్ళు ఇలా పౌర హక్కుల కోసం ప్రాణాలని బలి చేసిన ఎంతో మందిని మనము చూసినాం. కాబట్టి ఇది తనది కానీ వాదాన్ని ఎత్తుకొని ఇలా మానవ హక్కుల వేదిక వాళ్ళు తీసుకున్న ఈ నిర్ణయానికి మరి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఎందుకంటే నాకు తక్కువ టైం ఇచ్చారు, పేర్లన్నీ ఎప్పుడు ఎందుకు కానీ మీకు అందరికీ కూడా వేదిక పైన ఉన్న వాళ్ళకు, కిందున్న మిత్రులందరికీ మరి ప్రత్యేక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈరోజు చాలామంది చాలా విషయాలు మాట్లాడారు. ఎందుకంటే రిజర్వేషన్ అనేది ఇలా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ లేకపోతే ఈరోజు ఇక్కడ ఈ సభ ఉండేది కాకపోవచ్చు. కాబట్టి మనం ఒకసారి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మనం ఇక్కడ కలవడానికి, ఈడ మనం అందరం కలవడానికి, ఈ బీసీ ఉద్యమం ముందుకు రావడానికి కామారెడ్డి డిక్లరేషనే ఒక ఇవాళ మనకు ఒక ఉద్యమాన్ని స్ఫూర్తినిచ్చిందని చెప్పాలి. ఎందుకంటే మరి 10 ఏళ్ళు కేసీఆర్ పరిపాలన చేసినాడు, మనం ఎవరం బీసీ ఉద్యమం గురించే మాట్లాడలేదు. కాంగ్రెస్ వచ్చింది కాబట్టి, ఆ డిక్లరేషన్ చేసింది కాబట్టి ఇవాళ రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, ఈ మన రేవంత్ రెడ్డి మరి ఇవాళ అక్కడ ఇచ్చిన డిక్లరేషన్ వల్లనే ఇవాళ మనం ఇక్కడ మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడ్డది. బీసీలు కొద్దిగా తెలివికి వచ్చింది దానివల్ల. కాబట్టి మనం ఇప్పుడు మన ముందున్నది ఏంటంటే మిత్రులారా, ఇవాళ మనము రిజర్వేషన్ అనేది అడుక్కుంటూ వచ్చేది, కానీ పోరాడి మన హక్కులు సాధించుకుంటేనే మనం రాజ్యాధికారంలోకి రావడం వల్లనే అది మనకు గౌరవంగా ఉంటుందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇవాళ రిజర్వేషన్ అది ఏ లెక్క ప్రకారము కాదు, ఆ 42. కాబట్టి దాని గురించి మనం ఎన్ని గంటలు మాట్లాడుకున్నా తక్కువనే. కాబట్టి ఇవాళ మనం ఏం చేయాలంటే అందరూ కూడా ఇవాళ బీసీ ఉద్యమాన్ని ఎదిగిన కొన్ని కులాలు ఇవాళ హైదరాబాద్ కేంద్రంగా జిల్లాలల్లా హైదరాబాద్ అంతే, అక్కడి వరకే పరిమితం.
అవుతుంది ఉద్యమం. అక్కడ కాదు అసలు ఉద్యమం చేయాల్సింది. ఇప్పటి వరకు అసలు అసెంబ్లీ, పార్లమెంటు ఈ ఉద్యమం అసలు బీసీ ఉద్యమం ఒకటి జరుగుతుందనేది గ్రామాలలో ఎవరికి తెలియదు. మీరు ఒక్కసారి పోయి అడగండి, బీసీ ఉద్యమం ఈ 42% ఊళ్ళో ఎవరికన్నా తెలిసేమో మనం ఒకసారి పోదాం. కాబట్టి ఆడ తెలియకుండా ఓట్లన్నీ అక్కడ ఉంటే రాజ్యాధికారం ఎక్కడి నుంచి వస్తుంది? హైదరాబాద్ ఉండే కొన్ని కులాలు అక్కడ బీసీ ఉద్యమాలు చేసుకుంటా రౌండ్ టేబుల్ పెడితే రాజ్యాధికారం వస్తుందా? ఓట్లు ఎక్కడున్నాయో అక్కడికి పోవాలి. అట్టడుగు వర్గాలు 100 కులాలుగా విడిపోయిన బీసీలు 100 కులాలుగా 100 సంవత్సరాలుగా అణిచివేతకు గురైన వాళ్ళు గ్రామాలలో ఉన్నారు, పల్లెలలో ఉన్నారు. ఎన్ని పోరాటాలు జరిగినా ఇప్పటి వరకు వాళ్ళ జీవితాలలో మార్పు రాలేదు. కాబట్టి అలాంటి జీవితాలు మారాలంటే మన లాంటి వాళ్ళందరము మళ్ళీ ఒకసారి గ్రామాలకు తరలాలి. ఎందుకంటే నా పేరు చెప్పలే నేను, నా పేరు పటేల్ వనజ. అంటే నేను పటేల్ కాదు, నేను ఒక పటేల్ సుధాకర్ రెడ్డిని ఉద్యమంలో వివాహం చేసుకున్నా కాబట్టి నా పేరు పటేల్. నేను మామూలుగా అయితే మీ బీసీ బిడ్డనే, నేను ఒక మేర కులము, దర్జీ కులంలో పుట్టిన, అత్యంత వెనుకబడ్డ కులంలో పుట్టిన. కనీసం నేను ఎన్నడూ చదువుకోవడానికి కూడా, ఎందుకంటే మన కులాల గురించి చెప్పుకోవాలి కదా, మా దర్జీ కులంలో ఇప్పటి వరకు కనీసం ఆ కులాలను గుర్తించిన దిక్కే లేదు. కాబట్టి ఆ కులంలో పుట్టి నేను ఎంతో వెనుకబడ్డ ప్రాంతంలో పుట్టి నేను ఈరోజు ఇక్కడ మాట్లాడగలుగుతున్నా అంటే నాకు పీపుల్స్ వారి ఉద్యమం ఇచ్చిన ఈ తెలివి వల్లనే నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా. కాబట్టి ఇలా ఎన్నో కులాలు ఇట్లా కనీసం విద్యకు దూరమయ్యి ప్రతి రంగంలో ఉత్పత్తిలో మనం ఉంటాము, కనీసము దేనికి కూడా నోసుకొని ఒక బానిస బతుకులు ఎవరి ఉన్నాయా అంటే బీసీలే. కాబట్టి మనం ఇప్పుడు ఇవాళ రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళను మనము తెలంగాణ ఉద్యమంలో అయితే ఎట్లయితే వాళ్ళు మనకు సహకరించకపోతే, జై తెలంగాణ అనకపోతే వాళ్ళు ఇళ్ళ ముంగట పోయి ఎట్లయితే వంటలు వార్పులు చేసి వాళ్ళను ఒక గీత గీసినాం మనం, వాళ్ళకు మనకు మీరు అటు ఉంటారా ఇటు ఉంటారా అని అడిగినాం. మరి ఇవాళ ఇంత పెద్ద బీసీ ఉద్యమంలో మరి మనం వాళ్ళకు ఒక కండిషన్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఎటు ఉంటారో చెప్పాలి, వాళ్ళు ఎటు ఉంటారో చెప్పాలి ఇప్పుడు. లేకపోతే వాళ్ళను మన వేదికల మీదకి అసలే పిలవద్దు. ఏ రాజకీయ నాయకుడిని ఎందుకు పిలవాలి మనము? ఏ మనకు వాళ్ళు ఏం చేస్తారు అసలు? మన బీసీలు ఇక్కడ నుంచి ఉన్న రాజకీయ నాయకులు మస్తు మంది ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎవరుంటే ఏం చేస్తారు ఇవాళ మనకు? కాబట్టి రేపటి రోజున మన బీసీల ఉద్యమం అంటే బీసీలే నాయకత్వ స్థానాలలో ఉండాలి. ఏ వర్గాలైనా సపోర్ట్ ఉండవచ్చు, సపోర్ట్ ఇవ్వచ్చు. ఇలా ముఖ్యమైన నాయకత్వ స్థానాలలో మాత్రము బీసీలే ఉండాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, తెలంగాణ ఉద్యమం చేసిన మనము సబ్బండ వర్గాలు, చిన్న పిల్లలతో సహా మానవహారాలు కట్టి తెలంగాణ రాష్ట్రంలో 1400 మంది అమరులైన చరిత్ర ఉన్నది. ఇవాళ కేసీఆర్ ఇంట్లో ఎవరు చావలేదు, హరీష్ రావు ఇంట్లో ఎవరు చావలేదు. మనం ఎందుకు చచ్చినాం? ప్రతి జాగల పోరాటంలో చచ్చేది బీసీలే. కానీ ఆఖరికొస్తే మనం కొసకైతున్నాం, ఆఖరికొస్తే మనం కొసకైతున్నాము. ఏ ఉద్యమం చేయనోడు ముంగట ఉంటాడు. మరి దీనికి కారణం ఎందుకంటే మనం వెనక వాటి జెండాలు పట్టుకొని ఉరకడమే. ఎవడొస్తా అని జెండా పట్టుకుంటాం, ఎవడు 1000 రూపాయలు ఇస్తా అని జెండా పట్టుకుంటాం, ఎవడు క్వార్టర్ బాటిల్ ఇస్తా అని జెండా పట్టుకుంటాం. ఇట్లా పోయినాక నీకు రాజ్యాధికారం ఎక్కడ వస్తుంది? ఫస్ట్ నిన్ను నువ్వు చెక్ చేసుకో. ఇవాళ మనం గ్రామాలకు పోవాల్సిన అవసరం ఉన్నదని ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నేను ఒక విన్నపం చేస్తున్నా. ఎందుకంటే ఏ బీసీ పార్టీ అయినా, ఉద్యమం అయినా, వేదికలైనా గ్రామాలకే పోవాలి. గ్రామాలలో ఏం చేయాలి? పోయి ఓటు చైతన్యం చేయాలి. ఇవాళ 78 సంవత్సరాలు పైసలు ఇచ్చి ఓట్లు కొంటుంటే ఇప్పుడు పోయి నీ ఓటు నువ్వు వేసుకో అంటే వేసుకుంటారా? మరి దాని గురించి మనం అన్ని చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ ఓటు ఎందుకు వేసుకోవాలి మనం? ఇంత కోట్ల విలువ చేసే ఓటేసి మనం బానిసలుగా ఎందుకు బతకాలి అనే విషయాన్ని ఇవాళ మనము గ్రామాలు ఉన్న ప్రజలకు, అట్టడుగు వర్గ బీసీలకు మనము తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఓటు చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎన్నో ఉద్యమాలు చేసినాం, ఓట్లు వేయొద్దన్నాం. అసలు ఓటే వేయొద్దని చెప్పినా నేను ఒకప్పుడు, ఇవాళ ఓటు వేయమంటున్నా. ఎందుకంటుంటే మారిన పరిస్థితులను బట్టి ఇవాళ మన వర్గాలన్నీ అందరికీ ఊడిగం చేసి, ఊడిగం చేసి జీవితాన్ని కోల్పోయింది. ఇక్కడ ఇక ఎవరన్నా యువకులు ఉన్నారా? మన యువకులందరూ పిచ్చోళ్ళు అయ్యారు. ఎందుకంటే మందు తాగుడు, ఫోన్లు పట్టుకునుడు. ఎందుకంటే చదివితే ఉద్యోగం లేదు, చదువుకొని ఉద్యోగం లేదు, లేకపోతే చదువుకోనికి పోయి అక్కడ పోరాటాలు చేసి ఆడ చచ్చుడు, లేదంటేనేమో పిచ్చోడు అయి తాగి తిరుగుడు. ఇది తప్ప మన పిల్లలకి ఏమీ లేదు ఇక్కడ. కాబట్టి రేపటి మన తరాన్ని కాపాడుకోవాలంటే ఇవాళ మన అందరి మీద చాలా గురుతరమైన బాధ్యత ఉంది. ఇదొక తెలంగాణలో మళ్ళీ మనం చేయబోయే ఒక స్వాతంత్ర సంగ్రామం లాంటిది అని అయితే నేను భావిస్తున్నా. దానికోసము ఇవాళ బీసీ ఉద్యమాలు చేస్తున్న మహానుభావులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి నేను మాట్లాడుతున్న విషయాలు ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుందని నేను వాళ్ళని కోరుతున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవాళ మేము కూడా మొన్న హన్మకొండలో ఒకటి సామాజిక బీసీ ఉద్యమ వేదిక అని ఒకటి పెట్టినాం. ఇవాళ మా మాజీలు రాష్ట్రంలో లేని జాగంటే లేదు.
ఉద్యమాలలో పనిచేసి, అనేక ఉద్యమాలలో పనిచేసి సగం జీవితాలు కోల్పోయి, మొత్తము పిల్లలకు దూరమై, భర్తలకు దూరమై, జీవితాలు కోల్పోయి వచ్చి మళ్ళా మేము సమాజంలో ఇట్లా నిలబడ్డాం. మరి మళ్ళా మేము ఈరోజు బీసీల కోసం మేమే కొట్లాడాలి. మరి మేము కొట్లాడదామంటే ఇవాళ మాజీలు అనేటోళ్ళను ఏ పార్టీ కాడికి పోయినా అన్ని మాజీలు అంటారు. మరి ఎవరి దగ్గరికి ఎందుకు పోవాలి? ఇవాళ ఉన్నదంతా మా మాజీలందరూ బీసీలే, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ. మరి అలాంటప్పుడు మన ఓట్లేమో మన దగ్గర ఉంటాయి. మనం పోయేమని 42 ఇస్తావా, 52 ఇస్తావా, ఎందుకు ఇస్తాడు నీకు? వాడు ఎవడున్నాడు అక్కడ? ఉన్నోడే వాడు. అసలు నీకు ఇచ్చుడు ఎక్కడిది? నీకు ఇచ్చుడు ఎక్కడిది అంటున్నా నేను. నీ ఓటు నీ దగ్గర పెట్టుకొని బుచ్చమాడుకోనికి మనకు సిగ్గు అనిపిస్తలేదా? మన ఓటేమో మన దగ్గర ఉంటది, వానికేమో మనం తాగిపోయి ఎందుకు వేస్తానమో తెలియదు. ఓటు వేస్తూనే ఉంటాం పోయి అని జెండాలు పట్టుకొని తిరగడు. ఇప్పటి నుంచి మానుకోవాలి. సీము నెత్తురున్న బీసీ ఎవడన్నా ఉంటే ఎవ్వరి జెండా పట్టద్దు అంటున్నాను. ఎవ్వరి జెండా పడితే వాడిని పోయి గుంజుకురావాలి మనం ఇప్పటి నుంచి. ఎక్కడ ఉంటావు బిడ్డ, అట ఇట అనాలి. లేకపోతే మాత్రం ఈ బీసీ ఉద్యమం నడవదు. ఇవన్నీ ఏది కూడా సాధ్యం కాదు. ఓటు చైతన్యం ఒక్కటే రాజ్యాధికారానికి మార్గము. మేమెంత మందిమో మాకంత వాటా. ఇవాళ వీళ్ళు లెక్కలు చేసి ఎందుకు బయట పెడతలేరు ఈ సర్వేలు? లెక్క సర్వే బయట పెట్టిన మరుక్షణం ఇక్కడ ఈ పార్టీలు అధికారంలో ఉండేదని వాళ్ళకు తెలుసు. పెట్టినాక వాళ్ళు ఉంటారు ఆడ? మీరంతా పెట్టి పెట్టంటే వాళ్ళు ఎట్లా పెడతారు? వాళ్ళు పెట్టుడు ఎందుకు మరి? ఈసారి కాకపోతే మళ్ళోసారి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు, ఈ స్థానిక ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఇంకా మనకు 2 ఏళ్ల పైన టైం ఉన్నది. ఆ టైం వరకు ఏమేం చేస్తారో చెయ్యరు అందరూ. ఇంటికాడ కూర్చుంటే కాదు. కాబట్టి బీసీల నీ ఇంట్లో నువ్వు చెప్పుకో, నీ ఇంట్లో నీ పిల్లలకు, నీ భార్యకు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక్క మహిళలను ఎవరన్నా తీసుకొచ్చిరా? ఒక్క అక్కలు ఉన్నారా ఈడ? ఈడ మహిళలు లేకపోతే ఉద్యమం నడవది. మహిళలు ఉండాలి. సమాజంలో సగభాగమైన మహిళలు లేకుండా ఏ ఉద్యమం కూడా సక్సెస్ కాదు. ఎందుకంటే ఒక మహిళ ఇల్లుని ఎట్లయితే తీర్చిదిద్దుతుందో, ఇవాళ సమాజంలో రాజకీయాలలో మహిళలు ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మహిళలకు కూడా మనము అత్యధిక శాతం ఉద్యమాలలో మరి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మిత్రులందరికీ కూడా నేను మరి కోరుకుంటున్నా. కాబట్టి మనం అందరం కూడా కలిసి రేపటి రోజున ఈ బీసీ పార్టీలు వందలు, వేలు, పుట్టలు పుట్టలు ఉన్నాయి. ఇవన్నింటినీ కలపాల్సిన అవసరం ఉన్నది. ఒక్క వేదిక మీదకి రావాల్సి ఉన్నది. తెలంగాణ ఉద్యమానికంటే కూడా ఇంకా ఉన్నతంగా జాతులు పెట్టి మరి అన్ని వర్గాలను కలుపుకొని చేసినప్పుడే ఈ బీసీ రాజ్యాధికారం అనేది సాధ్యమవుతుందని మరి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరందరూ కూడా ఇది ఎంతో చైతన్యవంతమైన గడ్డ. ఇక్కడ మరి ఇవాళ మన మిత్రులు పెట్టిన ఈ మీటింగు సక్సెస్ అయి రేపటి రోజున వాళ్ళ నాయకత్వంలో మరిన్ని మీటింగులు జరగాలి. దానికి తోడుగా మేము కూడా ఇవాళ మేము ఈ మీటింగ్కి వచ్చి జిల్లాలు తిరగనీకి పోతున్నాం. సంచులు జంపకేసుకున్నాం, బట్టలు చదువుకొని వచ్చాం, తిరుగుడే ఇక జిల్లాలో. ఎందుకంటే మరి నువ్వు నేను అందరం ఇంట్లో ఉండి రాజ్యాధికారం రావాలంటే ఎవరు తెస్తారు రాజ్యాధికారం? కాబట్టి ఎవరికి సాధ్యమైతే వాళ్ళు గ్రామాలకు పోండి. ఒక